నా ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. Question Thoughts అనే ఈ బైబిల్ సిరీస్ ద్వారా బైబిల్లోని ఎన్నో క్లిష్టమైన ప్రశ్నలకు దేవుని పరిశుద్ధాత్మ సహాయముతో మీకు సమాధానాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్య పరిచర్యలో నా వంతుగా ఈ పరిచర్యను కొనసాగించుచున్నాను. ఈ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మీ సహకారం నాకు అందించగలరని కోరుచున్నాను. ఈ సిరీస్లోని గత వీడియోలను కూడా వీక్షించి సత్యాన్ని గ్రహించండి. మీ సలహాలను, సందేహాలను కామెంట్స్లో తెలియజేయండి. వాటిని నా తదుపరి వీడియోలలో వివరించుటకు ప్రయత్నము చేస్తాను. ధన్యవాదములు. క్రొత్త నిబంధన ప్రజలు, పాత నిబంధన ప్రజలు అనే పదాలు మీరు తరచూ వింటూ ఉంటారు. క్రొత్త నిబంధన ప్రజలు అంటే క్రైస్తవులు అని, పాత నిబంధన ప్రజలు అంటే ఇశ్రాయేలీయులని అంటుంటారు. క్రొత్త నిబంధన ప్రజలు అంటే పాత నిబంధన ప్రజలకు పడదు. పాత నిబంధన ప్రజలు అంటే క్రొత్త నిబంధన ప్రజలకు పడదు. ఎందుకంటే క్రైస్తవ్యంలో అధిక శాతం బోధకులు పాత నిబంధన, క్రొత్త నిబంధన రెండూ కూడా పరస్పర విరుద్ధమైనవని మనకు బోధిస్తున్నారు. అసలు పాత నిబంధన అంటే ఏమిటో క్రొత్త నిబంధన ప్రజలు తెలుసుకోరు. ఏదైనా వాక్య వివరణ చేస్తుంటే మాకు పాత నిబంధన వద్దు, క్రొత్త నిబంధనలో చూపించండి, అందులోనివే వివరించండి అని చెబుతుంటారు. ఈ మాట ఒక సామాన్య క్రైస్తవుడు లేక విశ్వాసి అంటే మనం సర్దుకోవచ్చు, వారికి సవివరంగా తెలియజేయవచ్చు. కానీ ఈ మాట తరచూ వాడుతుంది పాస్టర్లు, దేవుని వాక్యం చేత్తో పట్టుకుని తిరిగే బోధకులు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 8వ వచనం, ఏలయనగా ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు. అంతే. ఈ ఒక్క వచనం చూపిస్తూ ఇదిగో పాత నిబంధన లోపము గలది, అందుకే దేవుడు దానిని కొట్టివేశాడు, క్రొత్త నిబంధన ఇచ్చాడు అంటూ బల్లగుద్ది తమకే వాక్యం తెలిసిపోయినట్లు బోధించేస్తూ ఉంటారు. అసలు పాత నిబంధన లోపము గలది అయితే పాత నిబంధన ఇచ్చింది దేవుడే అంటే లోపము గల పాత నిబంధనను దేవుడే ఇచ్చాడా అనే ప్రశ్న తలెత్తాలి. కానీ అదంతా ఉండదు. కాంటెక్స్ట్ మొత్తం చూడరు, చదవరు, ఒక్క వచనం పట్టుకుని బోధించేస్తూ ఉంటారు. అసలు మొదటి నిబంధనలో లోపం ఎందుకుంది? మొదటి నిబంధన ఇశ్రాయేలీలకు దేవునికి మధ్య జరిగింది. అయితే మొదటి నిబంధన లోపము గలది అని వాక్యం సెలవిస్తున్నప్పుడు లోపము దేవునిలో ఉందనుకోవాలా లేక ఇశ్రాయేలీలలో ఉందనుకోవాలా? ఒక్కసారి ఆలోచించండి. లోపము గల దానిని దేవుడు ఎన్నడూ ఇవ్వడు. నిబంధన అంటే వడంబడిక.
అగ్రిమెంట్ అంటారు. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య పరస్పరంగా జరిగే ఒప్పందమే నిబంధన లేదా అగ్రిమెంట్. ఆ అగ్రిమెంట్లో వారు ఇరువురు కూడా కొన్ని నియమాలు పొందుపరుచుకుంటారు. వాటిని వారు ఇరువురు ఖచ్చితంగా పాటించాలి. లేని పక్షంలో ఆ అగ్రిమెంట్ చెల్లదు. ఎందుకంటే ఆ అగ్రిమెంట్ రూల్స్ వారు సరిగ్గా పాటించలేదు కనుక. అలాగే పాత నిబంధన విషయంలో కూడా ఇది వర్తిస్తుంది. దేవుడు ఇశ్రాయేలులతో పాత నిబంధన చేశాడు. వారికి కొన్ని నియమాలు, ఆజ్ఞలు, కట్టడలు, శాసనాలు ఇలా ఎన్నో ఇచ్చాడు. వాటిని పాటించమని ఆజ్ఞాపించాడు. పాటిస్తే నిబంధన వాగ్దానం ప్రకారం వారికి చేస్తానని మాట ఇచ్చాడు. కానీ మనుష్యులు ఆ నిబంధనను పాటించలేదు. పదే పదే అతిక్రమించారు. ఆ నిబంధనలో నిలువలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, అది నేను ఐగుప్తు దేశములో నుండి వీరి పితరులను వెలుపలికి రప్పించుటకై వారిని చెయ్యి పట్టుకున్న దినమున వారితో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఏలయనగా వారు నా నిబంధనలో నిలువలేదు గనుక నేను వారిని అలక్ష్యము చేసి తినని ప్రభువు చెప్పుచున్నాడు. నిబంధన చేసుకునే ఇద్దరు వ్యక్తులలో లోపం ఎవరిదైనా సరే దానిని నిబంధన లోపము, అగ్రిమెంట్ ఫాల్ట్ లేదా అగ్రిమెంట్ ఫెయిల్యూర్ అని అంటారు. పాత నిబంధనలో దేవుడు రూల్స్ అంటే ఆజ్ఞలు పెట్టాడు. కానీ వాటిని మనుష్యులెవరు పాటించలేకపోయారు. అందుకనే క్రొత్త నిబంధన చేశాడు. అందులో రూల్స్ అంటూ ఏమీ లేవు, అంటే ఆజ్ఞలు ఏవీ పెట్టలేదు అంటుంటారు. ఇలా అన్నవారు వాక్యం సరిగ్గా చదవని వారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 10వ వచనం, ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబోవు నిబంధన ఏదనగా, వారి మనస్సులో నా ధర్మవిధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని రాయుదును. I will put my laws into their mind and write them in their hearts. వాక్యం దేవుని మాట. చదివేటప్పుడు, అర్థం చేసుకునేటప్పుడు, బోధించేటప్పుడు జాగ్రత్త. దేవుడు మిమ్మును మీ కుటుంబమును బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.